హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకి డి ఏ బకాయిలు మరియు ఐఆర్పిఆర్సిపై మరో కీలక నిర్ణయం విడుదలైందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఖచ్చితంగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితేనే మీకైతే పూర్తి సమాచారం అయితే అర్థమవుతుందండి. ఇరవై ఏడు మందితో ఉద్యోగ సంఘాల జేఏసీ స్టీరింగ్ కమిటీ అని చెప్పి ఒక అప్డేట్ అయితే హెడ్డింగ్ అయితే చూస్తున్నామండి. ముఖ్యంగా ఈ యొక్క ఇరవై ఏడు మంది సభ్యులతో జేఏసీ స్టీరింగ్ కమిటీ వేయడం జరిగిందని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల జేఏసీ అయితే వెల్లడించిందండి. రేపు స్టీరింగ్ కమిటీ సమావేశం అయితే ఉంటుందని, ఈ యొక్క సమావేశంలో సమస్యలపై చర్చ కూడా ఉంటుందని వెల్లడించారు. సమస్యల సాధనలో ఒక్క కార్యరూపం కావాలని చర్చించడం జరిగిందని, చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, కొత్త ప్రభుత్వం వచ్చింది కానీ డిఏలు పెండింగ్లోనే ఉంచిందని చెప్పి వారు తెలపడం అయితే జరిగిందండి. ఇక ఉద్యోగులకి సంబంధించి బదిలీలు నూట మూడు వందల పదిహేడు జీవో ఇతర సమస్యలు ఉన్నాయని, మా మొదటి డిమాండ్ డిఏలు వెంటనే విడుదల చేయాలి, పెండింగ్ బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇక సిపిఎస్ను రద్దు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు, దాన్ని కూడా వెంటనే రద్దు చేయాలని డిమాండ్ కూడా చేయడం అయితే జరిగిందండి జేఏసీ. ఇక సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ వచ్చిందని, ఆ రోజును మేము చీకటి రోజుగా అయితే భావిస్తూ తీర్మానం చేయడం జరిగిందని, పది సంవత్సరాల తర్వాత ఒక్క జేఏసీ ఏర్పాటు చేసి ఒక్క స్టీరింగ్ కమిటీ వేసుకోవడం జరిగిందన్నారు. కొద్ది రోజుల్లోనే మరో కమిటీ కూడా వేస్తున్నాం, అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటామన్నారు. ఆగస్టు పదహైదు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది, ఆ తేదీ అయిపోయింది, ప్రభుత్వం ఆలోచన చేయాలని కోరుతున్నామని ఈ విధంగా జేఏసీ వారైతే చెప్పడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.